అందమైన ఈ అమ్మాయి గ్లాస్ శుభ్రం చేస్తూ ఉంటుంది. అప్పుడే మెల్లగా వెనక ఉన్న గోడ ముందుకు జరుగుతూ వస్తుంది. అది ఆ అమ్మాయి గమనించకుండా పనిచేస్తూ ఉండగా గోడ తనని తాకి రెండిటి మధ్యలో ఇరుకుపోయి నలిగపోతూ బయటపడటానికి ప్రయత్నిస్తుంది. కాసేపటికి మొత్తం యథాస్థితికి వచ్చేస్తుంది. అసలు జరిగింది నిజమో కలో కూడా తనకి అర్థం కాదు. ఆ తరువాత గుడ్డును పగలకొట్టగా అందులో ఏమీ ఉండదు. మిగతా గుడ్లు కూడా పగలకొట్టి చూస్తే వాటిలో కూడా ఏమీ ఉండదు. కొన్ని రోజుల తర్వాత డాన్స్ క్లాసులోని అద్దంలో తన ప్రతిబింబం వేరే అమ్మాయిలాగా కనిపిస్తుంది. ఆ ప్రతిబింబం తన దగ్గరికి వచ్చి తన తలని అద్దానికేసి గట్టిగా కొడుతూ ఉంటుంది. ఆ దృశ్యం చూసిన తర్వాత భయంతో గట్టిగా అరుస్తుంది. మిగతా వాళ్లంతా డాన్స్ ఆపి ఆమె వైపు చూస్తారు. కాని అక్కడ ఆమె తప్ప ఎవరూ ఉండరు. అసల తనకి ఏం జరిగిందో తెలియక అక్కడి నుండి పరిగెడుతూ ఇంటికి వస్తుంది. ఇంటిపైన అదే అమ్మాయి నిల్చుని ఎవరు నువ్వు అని అడిగిన వెంటనే అక్కడి నుండి కిందకి దూకేస్తుంది. తను పరిగెత్తుకుంటూ వెళ్లి అక్కడ నిజంగా అమ్మాయి ఉందో లేదో చూస్తుంది. అప్పుడే ఇద్దరు వ్యక్తులు ఎరుపు రంగు చొక్కా వేసుకుని వచ్చి తనని తిరిగి బలవంతంగా మెంటల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు.